ఇప్పుడు పట్నం రాజేందర్ రెడ్డి అనే వ్యక్తి టీడీపీ క్యాండిడేట్స్ వీళ్ళు వాళ్ళ బ్రదర్ మహేందర్ రెడ్డి ఇంకా నరేందర్ రెడ్డి కొడంగల్ అది ఈయన ఎక్స్ మినిస్టర్ ఇప్పుడు కూడా ఎమ్మెల్సీ ఉన్నారు తాండూరు తాండూరు నుంచి మహేందర్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీ అంతా పాల్ పాలిటిక్ పొలిటికలే వాళ్ళు మొత్తం ఆ విధంగా ఉన్నారు ఐఎస్సీ క్యాండిడేట్ మీద టీడీపీ తరపున ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళాడు ఆయన సరదార్ నారాధంతా చేసుకుంటూ వస్తూ ఉంటే ఈయన గురించి ఏమో అంటారు బోం అలీజడ్ అలిగేషన్ చాలా ఉంటాయి అట్లాంటివన్నీ ఉన్నాయంట ఉంటే వాళ్ళంతా ఊర్లల్లో ఒక పెద్ద ఎనిమిటి అనేది ఆయన మీద అగనిస్ట్గా రాజందర్ రెడ్డి మీద తయారైంది అది కూడా బడుగూరు గల వాళ్ళు ఎక్కువ బీసీలు ఎస్సీలు ఎస్టీలు ఏ ఊర్లో ఉందండి ఆయనకి ఎక్కువగా రావల్టీ రావాలి అదే బోడెంపాటి గొర్రెలు షాబాద్ ఆ చుట్టుపక్కల షాబాద్ మండల చుట్టుపక్కల ఊర్లన్నీ అక్కడ వీళ్ళకు సపోర్టు ఇంకో వర్గం వాళ్ళు కూడా తిరుపతి రెడ్డి తిరుపతి రెడ్డి అని ఓకే అతని కాంగ్రెస్ లీడర్ వీళ్ళకంతా ఉంటుంది కదా వర్గ వివాదాలు ఉంటాయి అట్రాక్ట్ ఉంటాయి అనమాట వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి టీడీపీ పార్టీకి విధాలు వస్తుంటే ఇది ఉన్నదో లేదా ఆ వర్గాన్ని కానీ ఈ పార్టీలది ఇన్ఫ్లుయెన్స్ ఉండవచ్చు ఉండకపోవచ్చు ఐ కెనాట్ సే కానీ ఈయన హరాస్మెంట్ అని చెప్పేసి ఈ ఎస్సీలు ఎస్టీలు బీసీలు అందరు పదురుకొని ఈయన ఎప్పుడన్నా చంపాలనేటటువంటిది ఎప్పటి నుంచో కాసుకొని ఉన్నారట ఈ విధంగా వస్తుంటే అప్పుడు ఆ బోడంపాటి చౌరస్త దగ్గర ఇది షాబాద్ నుండి సర్దన్ నగర్ చాదినార్కెళ్ళే రూట్లో రైటుకు బోడంపాటి చౌరస్తానే వస్తుంది అక్కడికి ఆయన వెహికల్ ఓపెన్ వెహికల్ అక్కడికి వస్తుంది అక్కడ వచ్చినప్పుడు వీళ్ళంతా ఆ ఊర్లోకి మళ్ళా గొర్రెలు కూడకు బోడంపాటికి ఆయన పోనీకే పోతున్నాడు మళ్ళీ ఎలక్షన్ క్యాంపెయిన్ అక్కడ ప్రజలందరూ గొడ్డల్లో పెట్టుకొని కూర్చున్నారు అంటే మాకు వచ్చిన మేము చాలా తర్వాత పోతాం కదా అదంతా పోయిన తర్వాత అక్కడ ఏమని వచ్చేసిందంటే అందరూ విలేజ్లో అందరు కలిసి గుంపు గుంపు కూడా ఆయనను ముక్కలు ముక్కలు నరికేశారు అని చెప్పేసి వేశారు అది ఆ కేసు షాబాద్లో రిజిస్టర్ అయింది దగ్గర నియరింగ్ అబౌట్ ఇన్ బిట్వీన్ సిక్స్టీ టు సెవెంటీ అక్యూజ్డ్ పర్సన్స్ అంతమంది మీద అంత ఊరంతా దాంట్లో కొంతమంది డాక్టర్స్ కూడా సత్య అని చెప్పి వాళ్ళ అన్నదమ్ములు ఇంకో చంద్రయ్య వాళ్ళు ఏదో పేర్లు ఉన్నాయి వాళ్ళంతా ఉన్నారు వాళ్ళు వాళ్ళు కూడా ఎడ్యుకేటెడ్ యూత్ అంతా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చదువుకున్న పోరాలు లేటెస్ట్గా ఉన్న పిల్లలంతా చదువుకున్న వాళ్ళ వాళ్ళందరి మీద కేసులు కట్టేశారు కేసులు కట్టేసినాక ఆ కేసు ల్యాటర్ ఇట్ వాజ్ ట్రాన్స్ఫర్ టు సిబిసిఐడి అప్పుడు మెయిన్ కేసెస్ అన్ని చేసేటి మేజర్ కేసెస్ సిబిసిఐడిలో వాయిదల్ని అని ఒక డిజి ఎవరండి అల్గారు గారేనా కాదండి గారా పున్నారా ఆయన చాలా పున్నారావు వాళ్ళు అంత లెవెల్లో లేరు వాళ్ళు అప్పుడు ఎస్పిలో పున్నారావు వీళ్ళంతా అప్పుడు సరే పక్కన గురించి చెప్పండి ఇంకో అతను ఉన్నాడు ఆయన పేరు నార్త్ ఇండియన్స్ నార్త్ ఇండియన్ పేరు ఆయన కూడా చాలా పవర్ఫుల్ ఐజీ డీజీ అప్పుడు ఆ డీజీ పేర్లు వస్తలేము నాకు చాలామంది ఉన్నారు అయితే ఆయనకు రిఫర్ అయితే ఈయనకు ఐగా వేసారు వేసినప్పుడు మేమందరం నేను ఒక కాశీనాథ్ ఇంకో ఎస్ఐ మహబూబ్ ఖాన్ అని ఇంక కొంతమంది ఆయనకు అటాచ్ అయినాం అటాచ్ చేశారు ఐవో వైదల్లి ఐదల్ ఐదల్లో అబ్దుల్ వైదో పేరు ఆయన పేరు జ్ఞాపకం లేదు ఆయన కింద పనిచేసాం చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు ఈ వెపన్స్ ఇవన్నీ ఫస్ట్ రికవర్ కావాలి స్టేట్మెంట్లన్నీ ఇప్పుడు ఈ ఎవిడెన్స్ను గ్యాదర్ చేయాలి మన లోకల్ పోలీసు అంతంత వరకే చేసి ఉంటుంది అందుకనే సిబిసిఐడికి రిపర్ అయింది కాబట్టి మేము తరో ఇన్వెస్టిగేషన్ చేయాలి అందులో అందరినీ ఎవిడెన్స్లంతా కలెక్ట్ చేసాం కేసులన్నీ ఎట్ ఉన్నది ఇదంతా జరిగిందంతా చూసిన వాళ్ళు సరిగ్గా సార్ వాళ్ళు లోకల్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు కేసు ఫైల్ అంతా మాకు వస్తుంది కాదు కాదు ఆ మాబ్లో మాబ్ మాబ్ అటాక్ అని చనిపోయారు అక్కడికి చంపారు చంపారు అక్కడ రికవర్ ఏం చూపించారు వెపన్సా గొడ్డల కర్రల అని చెప్తున్నా అదే దాని దగ్గరికి వస్తున్నా అన్ని ఎవిడెన్స్లు ఇవంతా అయిన తర్వాత వెపన్స్ రికవర్ చేయాలి ఏ వెపన్తో నరిక చంపారు అనేది ఎవిడెన్స్లో వచ్చింది రికార్ రికార్డింగ్ ఎవిడెన్స్లో వచ్చింది గొడ్డెళ్లతో చంపాము రాళ్ళతో కొట్టాము అని చెప్పేసి కొట్టారని వచ్చింది ఆ రాళ్ళు కూడా చాలా వాళ్ళు ఎప్పుడో కుప్పగా రాళ్ళతో కొట్టాలని కూడా పోగు చేసి అడ్వాన్స్గా పెట్టుకున్నారు దారిలో మేము పోయి కూడా చూసాం అయిన తర్వాత వెప్పన్ను పెట్టుకొని మళ్ళీ అక్కజుడు పార్టీని తీసుకొని సత్యయ్య అని డాక్టర్ వాళ్ళని అంతా తీసుకొని పోయి ఎక్కడెక్కడ అంటే కొన్ని గొడ్డెండ్లు చాలాది అయిపోయింది సార్ అక్కడిక్కడ పడేసిండ్రు ఒక గుడ్డలో రెండు గుడ్డెండ్లు ఒక పొదల్లా పడేసినాం సార్ అని వాడు అన్నాడు అతను అనగానే పా పోదంపా ఏరియాకు స్పాట్కి వెళ్ళాము సార్ ఇక్కడ బూడంపాటి ఏరియా గ్రామ గ్రామం అంతా తిరగబడడానికి కారణం ఏంటి అది ఆ హరాస్మెంట్ ఆన్ వీకర్ సెక్షన్స్ బై ది రాజేందర్ రెడ్డి ఆ కోసమా లేదంటే ఇంకా ఇదన్నా ఏదన్నా ఉండవచ్చు ఇప్పుడు బీదవాళ్ళయ్యి పొలాలు కానీ ఇంకా ఉంటాయి కదా అవన్నీ లాక్కోవడము పంచాయతీలు అన్యాయం ఇప్పుడు జస్టిఫికేషన్ పక్కన పెట్టి ఇన్జస్టిస్ కు చెప్తా ఉంటారు సాధారణంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఎన్నో జరిగినాయి అంటేనే ఉంటుంది ఓల్డర్ దానివల్ల గ్రామం గ్రామం కక్ష చుట్టుపక్కల ఏమో అది నాకు చెప్పిన ఇన్ఫర్మేషన్ కానీ నేను స్వయంగా చూసింది కాదు సార్ కాబట్టి ఆ దాన్ని మనం బేస్ చేసుకుని నేను చెప్తున్నాను అప్పుడు అందులో మీకు కొన్ని గొడ్డలు రికవర్ అయ్యా చెప్తున్నాను అక్కడ పోయిన తర్వాత గుడ్డలి రికవర్ చేశాము చేసి దాన్ని కోర్టుకు షార్జ్ షీట్ పైలు